అన్యాయం చేశావు. కేవలం నువ్వు మాయమాటలు చెప్తూ నేనేదో రైతుల్ని ఆదర్శప్రాయంగా ఉన్నాను, రైతులను రక్షించే నేను ఒక యుగ పురుషుడని చెప్తున్నావు. పూర్తిగా నువ్వు అక్కడ ఆ సభలో నేను ఒక అర్జునుడు అని చెప్తున్నావు. నువ్వు అర్జునుడు అయితే కలియుగం నాయనా, నువ్వు అర్జునుడో శ్రీకృష్ణుడువో కాదు. నువ్వు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కూడా ఒక మనిషి మాత్రమే అనేది తెలుసుకో. జగన్మోహన్ రెడ్డి గారు, మీ పాలన పూర్తిగా విఫలమైంది. ఇంకా అరవై రోజుల్లో ప్రజలు నిన్ను ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా తెలుసుకో. జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు ప్రతిపక్ష నాయకుల పైన కటౌట్లు పెట్టి దాడి చేపించి పైశాచిక ఆనందం పొందామంటే ఖచ్చితంగా భవిష్యత్తులో మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి కూడా ఈ సందర్భంగా నీకు తెలియజేస్తున్నాం. ఈ సభలు పెట్టి ప్రజలకు మాయమాటలు చెప్పి కేవలం సంక్షేమ పథకాలు కొన్ని పథకాలను కొద్దిగా ఇచ్చి నువ్వేదో ఈ రోజు నేను ఉద్ధరించేసా రాష్ట్రాన్ని అని చెప్తే ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని తెలుసుకో. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి నీవు మంచిగా ప్రవర్తించు, లేదంటే భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్తున్నాం. నువ్వేదో గ్లాసు ఎక్కడ ఇంట్లో ఉండాలి, లేకపోతే గ్లాస్ ఏదో ఉండాలని చెప్తున్నావు. గ్లాసు ఇంట్లోనే ఉండాలి. గ్లాసు ఎందుకంటే ప్రతిరోజు ప్రతి జీవిత నిత్యకృత్యంలో భాగము. ఒకవేళ సింకులో గ్లాస్ ఉన్నప్పటికి కూడా పొద్దున్న లేస్తానే గ్లాసును కడుక్కొని దాంట్లో టీ నుంచి నీళ్లు తాగి రాత్రి పడుకునే దాకా గ్లాస్ అవసరం. నీ ఫ్యాను ఒక ఎప్పుడో పడుకునేటప్పుడు అవసరం. కానీ నీవు ప్రజలకు ఇచ్చిన హామీల్లో భాగంగా రెండు వందల యూనిట్లు ఇస్తానన్నావు. ఈరోజు దాదాపుగా ఏడు సార్లు కరెంటు ఛార్జ్ పెంచి ఈరోజు కనీసం నీ కార్యకర్తలు కూడా ఫ్యాన్ వేసుకోలేని పరిస్థితి కల్పించావు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు, గ్లాసు సింకులో ఉండాలి, నీవు జైల్లో ఉండాలి ఎన్నికల తర్వాత అని చెప్పి మేము నీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే నువ్వు ముప్పై ఎనిమిది కేసుల్లో ఉన్నావు. తప్ప తప్పకుండా నువ్వు కోర్టు విచారణ కేసులు ఎదుర్కోవాలి. ఎన్నికల తర్వాత నువ్వు జైల్లో ఉండడానికి సిద్ధంగా ఉండని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, నీ పైశాచిక ఆనందం కోసం మీ కార్యకర్త